హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోళ్ళ రూము రెడీ అయింది చూడండి. నైట్ ఒంటి గంట అయింది ఫ్రెండ్స్ ఇది అంతా చేయడానికి. నేనైతే పడుకునేసాను, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు చేసి బాగాలేదని. మా ఆయన పాపం ఒంటి గంట దాకా మేల్కొని ఉండి, ఆ అన్న చేసే అన్న, ఫిల్లింగ్ చేసే అన్న, మా ఆయన మేల్కొని ఉండి ఒంటి గంట దాకా చేశారు. ఇంత బందోబస్తుగా చేయడానికి కారణం ఉంది ఫ్రెండ్స్. మా కోళ్ళు ఎప్పుడు దొంగలెత్తుకు వెళ్ళిపోయేవాళ్ళు. బాగా పెద్ద హైట్ పుంజులు అయ్యాక తీసుకెళ్ళిపోయేవాళ్ళు నైట్ నైటు. బయట ఊరు వాళ్ళు ఏం కాదు, హిందూ ఊరు వాళ్ళే దొంగలు ఉన్నారు. ఇంత కష్టపడి చాకి పెద్ద అయ్యాక దొంగలు ఎత్తుకెళ్ళిపోతే ఎంత బాధేస్తుంది. ఇవి డోర్లు డోర్లు ఫ్రెండ్స్ ఇవి చూడండి. ఇక్కడ తాళం వేసుకునేటట్టు ఇదొక ఇదొక డోరు, ఇది ఒక డోరు, మూడు డోర్లుగా పెట్టించారు. అంటే కోళ్ళకి, పిల్లలకి, పెద్దోటికి మూడు అరలుగా పెట్టాలని చెప్పేసి. నైట్ సామాన్ అంతా కూడా ఇక్కడే అన్నీ వదిలేశారు, తీసి కూడా లోపల పెట్టలేదు. లోపలికి రావాలంటే లోపలికి దూరం రావాలి దీంట్లోంచి. ఇవన్నీ బద్దీలు, ఇవన్నీ మెస్సులు. ఇంకా ఇది బ్యాలెన్స్ ఆగిపోయినట్టుంది. ఇట్లా ఇవన్నీ కొని వీటికి ఇంత కాస్ట్ పెట్టి కొని ఇట్లా పెట్టి చేపించడానికి ఇదే మెయిన్ కారణము, కోళ్ళుని దొంగలు తీసుకెళ్ళిపోవడమేను. బాగా పెద్దగా పెంచాక, పెద్దొట్టు అయ్యాక, పెద్ద పుంజులు అయ్యాక దొంగలు ఎత్తుకెళ్ళే వాళ్ళు. అందువల్లే ఇంత బందోబస్తు చేయడానికి కారణము ఫ్రెండ్స్. ఇట్లా డోర్లు వేసేసుకోవడమే. ఇట్లా వేసి వీటికి తాళాలు వేసేయడం. మనకి ఏ అరకి ఆ అర సపరేట్గా ఇట్లా తీసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా మూడు అరలుగా పెట్టించారు. బాగుందా ఫ్రెండ్స్? ఏదో ఐడియా కొద్దీ ఇలా చేసాము. దీంట్లో వేస్తే నా దొంగలు తీసుకెళ్ళలేరని చెప్పేసి ఒక ఆలోచనతో ఇట్లా చేసాము. రూము మెస్సులు అవన్నీ పెట్టించి ఇంకా దీంట్లో నుంచి కూడా తీసుకెళ్ళిపోతే ఇంకేం చేయలేము ఇంకా.